హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లకు వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో ఇస్కాన్ సిటీ పరిధిలో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీటు, ఫేసింగు అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇది రెండు బెడ్రూమ్లు కలిగి ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఇదంతా కూడా హాల్ ఏరియా, ఎదురుగా టీవీ యూనిట్ అండి. రెండు బెడ్రూమ్స్ ఉంటాయి, అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయండి. కార్ పార్కింగ్ కూడా ఉంది. ఫస్ట్ ఫ్లోర్ వస్తుందండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీట్ వచ్చేసి 1040 స్క్వేర్ ఫీట్ వస్తుందండి. ఈస్ట్ ఫేసింగు, ఫస్ట్ ఫ్లోర్ వస్తుందండి. యూడిఎస్ అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 6.25 అంకణం వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882 సంప్రదించవచ్చు. ఇది 24 అవర్స్ వాటర్ సప్లై ఉంటుందండి. పవర్ బ్యాకప్ కూడా ఉంటుంది. లిఫ్ట్, కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. ఈ వీడియో మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882 సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching, friend.